అందరికీ నమస్కారం. ఆ రోజు ఆదివారం. సూరజ్, సౌజన్య, కమలమ్మ అందరూ మధ్యాహ్నం భోజనం చేస్తున్నప్పుడు, ఏమ్మా నీకు ఇక్కడ ఎలా ఉంది? బోర్ కొట్టడం లేదు కదా? అప్పుడే నీవు వచ్చి నెల రోజులు దాటిపోయింది కదూ అంటూ ఆప్యాయంగా అడుగుతున్న కొడుకు వైపే చూస్తూ, ఏమిటో మీ ఉద్యోగాలు మీరును. శుక్రవారం రాత్రి వచ్చి సోమవారం తెల్లవారుజామునే బయలుదేరి వెళ్ళిపోతావు. నీ భార్య ఆఫీస్కు పొద్దున వెళ్తే సాయంత్రం 6 గంటలకు గాని రాదు. బోరుగా ఉండక ఎలా ఉంటుంది? గుంటూరులో మీ తమ్ముడింట్లో ఎంత సందడో. సాయంత్రం 5 గంటల కల్లా వాడు బ్యాంకు నుంచి వచ్చేస్తాడు. మీ మరదలు ఎప్పుడూ గిలకలా తిరుగుతూ ఏదో పని చేస్తుంటే సందడిగా ఉంటుంది. పైగా వాళ్ళ 3 ఏళ్ల పిల్లాడు రోహిత్ ముద్దు మాటలతో సమయం భలే గడిచిపోతుంది. సరేలే అమ్మా, నీ చిన్న కొడుకు వేణు అదృష్టవంతుడు. మాకు ఉన్న టెన్షన్స్ వాడికి లేవు. ఏం చేస్తాం చెప్పు, కష్టపడుతున్నాం, తప్పదు కదా. ఏరా సూరజ్, నీవు విల్లా కొంటున్నావని నిన్న సాయంత్రం సెకండ్ ఫ్లోర్లో ఉంటున్న పద్మావతి గారు చెప్పారు. ఆవిడ అల్లుడు నీవు ఒకే ఆఫీస్లో పనిచేస్తారట కదా. ఆ శుభవార్త ఏదో నా చెవిన కూడా వేస్తే సంతోషించిన నిష్ఠూరం నిండిన గొంతుకుతో టక్కున అనేసిన కమలమ్మ మాటలకు సూరజ్ నవ్వేస్తూ, ఓసి పిచ్చి అమ్మ, నీకు చెప్పకుండా ఎలా దాచిపెడతాననుకున్నావు? అవును, విల్లా కొనాలనుకుంటున్నాం. 2 నెలల క్రితం బిల్డర్కు ఒక 20 లక్షలు అడ్వాన్స్ కట్టాం. మరో 20 లక్షలు అడ్వాన్స్ పే చేశాక మా పేరు మీద బుక్ అవుతుంది. అప్పుడు నేను సౌజన్య కలిసి మా జీతాల మీద బ్యాంక్ లోన్కి అప్లై చేయాలి. అడ్వాన్స్ పేమెంట్ చేయడం కోసం సౌజన్య నగలను బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకోవాలనుకుంటున్నాను. అడ్వాన్స్ పూర్తిగా కట్టేశాక విల్లా మా పేరు మీద బుక్ అయ్యాక మీ అందరికీ చెప్పాలని నిర్ణయించుకున్నాం. ఎందుకు దాస్తానమ్మా, డబ్బుల కోసం కొంత టెన్షన్ పడుతున్నాం. అందుకనే చెప్పలేదు నీకు. మాకా సేవింగ్స్ లేవు, అడ్వాన్స్ పేమెంట్కే అప్పులు చేయాల్సి వస్తుంది. అదేమిటిరా మరీ చోద్యం కాకపోతే? ఇద్దరు లక్షలు లక్షలు సంపాదించుకుంటూ కూడా అప్పులేమిట్రా? ఈ మాటలు నా దగ్గర అయితే అన్నావు కానీ మరెవరి దగ్గరైనా అంటే నవ్విపోతారు. అమ్మా, నీ దగ్గర అబద్ధాలు ఎందుకమ్మా? అమ్మవి కాబట్టి అర్థం చేసుకుంటావనే నిజం చెప్తున్నాను. ఏమిటిరా అర్థం చేసుకునేది? మీ అక్క చెల్లెలు ఎవరి సంసారం వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళకేమైనా పెట్టాలా పోయాలా నీవు? వేణు కూడా సొంత ఇల్లు కట్టుకున్నాడు. ఎవరిని దేనిని ఆశించకుండా వాడి మానాన వాడు బ్రతుకుతున్నాడు. నా బాధ్యత కూడా నీ మీద పెట్టకుండా నన్ను పువ్వుల్లో పెట్టి మరీ చూసుకుంటున్నారు నీ తమ్ముడు మరదలును. ఇంకేమున్నాయిరా మీకు బాధ్యతలు? ఇక్కడ మీ ఇద్దరికి ఖర్చులేముంటాయి కనుక మీ సంపాదన అంతా ఏం చేస్తున్నారు? మూటలు గట్టిగాని మీ అత్తగారింటిగానే చేరేయడం లేదు కదా? టక్కున మాట జార్చేసిందావిడ. తల్లి మాటలకు సూరజ్ సౌజన్యల ముఖాలు వెలతెలబోయాయి. అమ్మ ఆపుతావా? కొంచెం తీవ్రంగానే తల్లిని మందలించాడు. నీవు అలా ఊహించుకుంటున్నావు కాబోలు. నీకు చెప్పే సందర్భం రాకూడదనుకున్నాను, కంగారు పడతావని. కానీ చెప్పకపోతే నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు ఇలాగే ఊహిస్తావు. బావగారు ఆఫీస్లో ఏదో స్కామ్లో ఇరుక్కొని సస్పెండ్ అయ్యారు.
అరెస్ట్ అయ్యే వరకు వచ్చింది ఆయన పరిస్థితి. సంవత్సరం పాటు ఆయనకు జీతం లేదు. కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఇంటి ఈఎంఐ పే చేయలేని పరిస్థితి వచ్చింది. బ్యాంకు వాళ్ళు విషయం తెలుసుకొని ఇంటిని వేలం వేస్తామని ఒత్తిడి తెచ్చారు. ఇంట్లో అవసరాలు, అనేక ఖర్చులు ఒకదాని మీద మరొకటి వచ్చి పడుతున్నాయి. పిల్లల ఫీజులు కట్టాలి. అక్క నాకు చెప్తూ ఏడ్చేసింది. అక్కకు కష్టం వస్తే ఆదుకోవడం నా ధర్మం అనుకున్నాను. ఈ విషయంలో సౌజన్య నాకు ఎంతగానో సహకరించింది. ఓవర్ టైం పనిచేసేది డబ్బు కోసం. 1,00,000 రూపాయల చొప్పున ప్రతి నెల పంపిస్తూ వచ్చాను ఒక సంవత్సరం పాటు. ఆ తర్వాత బావగారు కేసు నుండి బయటపడడం, తిరిగి ఉద్యోగంలో చేరడం జరిగింది. నీ వరకు ఈ విషయాలు చేరకుండా జాగ్రత్త పడ్డాం. కంగారు పడి బీపీ షుగర్ పెంచుకుంటావేమోనని. చెల్లాయి కిందట రాఖీ పండుగ నాడు ఫోన్ చేసి, అన్నయ్య మీ బావగారికి కారు కొనుక్కోవాలని ఉందంటే వాళ్లకు 8 లక్షలు పెట్టి కారు కొనిచ్చాను. నీ చిన్న కొడుకు కోడలు నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటున్నారని గొప్పగా చెప్తున్నావే, ఆ ప్రేమ వెనుక ప్రతి నెల నీ ఖర్చులకంటూ 25,000 పంపుతున్నానని నీకు తెలుసా? తెలియదు. వాడు నాకు ఫోన్ చేసినప్పుడల్లా నీ బరువు బాధ్యతలన్నీ తనే మోస్తున్నట్లు నిష్ఠూరంగా అంటాడు. డబ్బు పంపడం మొదలుపెట్టాక నిష్ఠూరాలాడడం తగ్గించాడు. ఎంత మా అత్తగారు మా పిల్లల్ని చూసుకున్నా పిల్లల ఖర్చులు లక్షల్లో, వాళ్ళ స్కూల్ ఫీజులు, వాళ్ళ ఇతర అవసరాలెన్నో మేమే చూసుకోవాలి కదా. అక్కడో సంసారం, మైసూర్లో నేను, ఇక్కడ సౌజన్య. ఒక్క మాటమ్మ, పిల్లలను మా అత్తగారింట్లో వదిలేసి మేమిక్కడ కష్టపడుతున్నాం. సౌజన్యను గమనించే ఉంటావు. రాత్రి పగలు ఆఫీస్ పనిచేస్తూ కష్టపడుతుంది. మైసూరు వెళ్ళనంటే జీతం ఎక్కువ వస్తుంది, మనకు బాధ్యతలు ఉన్నాయి కదా అంటూ పంపింది. ఒక్కోసారి రాత్రిళ్ళు ఏడుస్తూ కూర్చుంటుంది పిల్లలు గుర్తొస్తున్నారంటూ. ఇవన్నీ ఎవరికి చెప్పుకోగలమమ్మా? నీకే అర్థం కానప్పుడు బయట వాళ్లకు అర్థం అవుతాయా? వాళ్ళకేం బాధ్యతలేవి లేవనుకుంటారు. తమ్ముడు మనస్తత్వం తెలిసే నా దగ్గరకు వచ్చేయమ్మా అంటే నా పిల్లలను ఎక్కడ చూసుకోవాల్సి వస్తుందోనని భయపడ్డావు. పైగా నాకు ఈ ప్రదేశం కొత్త, తోచదంటూ తప్పించుకున్నావు. నీ ఇష్టమమ్మా, నువ్వు ఎక్కడ ఉన్నా నీ ఆనందమే కావాలి నాకు. ప్రతి నెల నీ ఖర్చుల నిమిత్తమై వేణుకు డబ్బు పంపుతున్నాను. నీకు కావలసినవన్నీ మొహమాట పడకుండా వాడిని అడిగి కొనిపించుకో. ఇంకా డబ్బు కావాలంటే నాకు ఫోన్ చేయి, పంపిస్తాను. ఇంటికి పెద్ద కొడుకుగా నిన్ను నా దగ్గర పెట్టుకొని నీకు కష్టం కలగకుండా చూసుకోవాలనుకున్నాను కానీ నీ చేత చాకిరి చేయించుకోవాలని కాదు. నీకు ఏ ఆంక్షలు షరతులు లేవు. ఎప్పుడు రావాలన్నా నా దగ్గరకు వచ్చి ఉండొచ్చంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. కమలమ్మ ముఖం సిగ్గుతో కుంచించుకుపోయింది. ఆ రాత్రి ఆవిడకు నిద్ర కరువైంది. సూరజ్ సౌజన్యలను ఎంత తప్పుగా అర్థం చేసుకుంది. తను తన చిన్న కొడుకు కోడల దగ్గర గుంటూరులో ఉంటుంది. ఒక నెల రోజుల క్రితం తన పెద్ద కొడుకు దగ్గర ఉండాలని బెంగళూరు వచ్చింది. సూరజ్ మైసూర్లో ఒక సాఫ్ట్వేర్ సంస్థలో పనిచేస్తున్నాడు. 2 నెలల క్రితమే బెంగళూరులో పనిచేస్తున్న అతనికి కంపెనీ ప్రమోషన్తో పాటు శాలరీ హైక్ చేస్తూ మైసూర్ యూనిట్కి ట్రాన్స్ఫర్ చేసింది.
2 ఏళ్లు అతను మైసూర్లోనే ఉండాలి. అతనికి మైసూర్ ఆఫీస్కి వెళ్ళాలని లేదు. ఎందుకంటే అతని భార్య సౌజన్య బెంగళూరులో ఒక ప్రసిద్ధి చెందిన కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా పనిచేస్తుంది. అతన్ని ప్రోత్సహించి ధైర్యం చెప్పి పంపించింది సౌజన్యే. అవకాశాలన్నవి ఒకసారి తలుపు తడతాయని వదులుకోవద్దని నేను మేనేజ్ చేసుకుంటానని చెప్పి మరీ పంపించింది. ప్రతి వీకెండ్ వచ్చి వెళ్తుంటాడు అతను. సూరజ్ సౌజన్యలకు 6 సంవత్సరాల పాప, 4 ఏళ్ల కొడుకు. సౌజన్య తల్లిగారింట్లో హైదరాబాద్లో పెరుగుతున్నారు. ఇద్దరివి సాఫ్ట్వేర్ ఉద్యోగాల మూలాన ఇళ్లకు లేటుగా రావడం అవి ఉంటాయని పిల్లల్ని డే కేర్లోనూ ఆయాల సంరక్షణలో పెట్టడం ఇష్టం లేక సౌజన్య అమ్మగారింట్లో పిల్లల్ని వదిలేశారు. సూరజ్కు తిరిగి బెంగళూరుకి పోస్టింగ్ ఇచ్చిన తర్వాత పిల్లలను తెచ్చుకుందామని వాళ్ళ ఆలోచన. సూరజ్కు తండ్రి లేడు. తల్లి కమలమ్మ చిన్న కొడుకు కోడల దగ్గర గుంటూరులో ఉంటుంది. చిన్న కొడుకు వేణు స్టేట్ బ్యాంక్లో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. చిన్న కోడలు శైలజ జాబ్ చేయదు. సూరజ్ అక్క మాధవి, చెల్లెలు రాధికకు పెళ్ళై అయిపోయి హైదరాబాదులో ఉంటున్నారు. సూరజ్ తండ్రి ఆయన బ్రతికుండగానే పెద్ద కూతురు మాధవి పెళ్లి చేసేశాడు. చెల్లెలి పెళ్లి, తమ్ముడు చదువు బాధ్యత సూరజ్ మీద పడింది. పెద్ద కొడుకుగా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించిన తర్వాతే సూరజ్ పెళ్లి చేసుకొని బెంగళూరులో స్థిరపడ్డాడు. సూరజ్ సౌజన్య ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. బెంగళూరులో ఇద్దరు ఆఫీసులు ఒకే క్యాంపస్లో ఉండడంతో సూరజ్ ఫ్రెండ్ ద్వారా పరిచయమైన సౌజన్య అంటే అతనికి ఇష్టం కలిగింది. కమలమ్మకి సౌజన్యను కోడలుగా చేసుకోవడానికి ఇష్టపడలేదు. ఆవిడకు కులగోత్రాలు పట్టింపులు చాదస్తాలు ఎక్కువ. సౌజన్యది మన కులం కాదని, మన పద్ధతులు వారివి కలవవంటూ చెప్పి చూసింది. కానీ సూరజ్ పట్టుబట్టి మరీ సౌజన్యను పెళ్లి చేసుకున్నాడు. సూరజ్ ఎన్నోసార్లు తల్లిని అడిగి చూశాడు. అమ్మ, నీవు మా దగ్గర ఉంటే పిల్లలను మా అత్తగారి దగ్గర నుండి తెచ్చేస్తాను. నీకు శ్రమ కలగకుండా ఒక ఆయాను కూడా పెడతాను. నీవు దగ్గరుండి పిల్లల్ని చూసుకుంటే చాలని. కానీ ఎన్నిసార్లు అడిగినా బెంగళూరులో నాకు తోచదురా సూరజ్. అక్కడ మాట్లాడే కన్నడం అది నాకు అర్థం కాదు. పైగా సౌజన్య ఆఫీస్కు వెళ్ళిపోతుంది. నేనుండలేనురా అని చెప్పేసింది. కానీ అసలు విషయం వేరు. ఆవిడకు స్వేచ్ఛ స్వాతంత్రాలు కావాలి. బాదరబందీలు, పిల్లల పెంపకం పట్ల విముఖతగా ఉంటుంది. గుంటూరులో వేణు దగ్గర అయితే ఆవిడకు ఈ బాదరబందీలు ఉండవు. అక్కడ ఆవిడకు అందరూ తెలుసున్నవారే. ఇరుగు పొరుగుతో ఊసులాటలు చెప్పుకోవచ్చు. ఈసారి ఇన్ని రోజులు ఆవిడ బెంగళూరు రావడానికి కారణం చిన్న కోడలు రెండో పురుడు గుంటూరులోనే పోసుకుంటాననడంతో కోడలు తల్లి పురుడు పోయడానికి గుంటూరు వచ్చింది. ఈ హడావుడిలో తను అక్కడ ఉంటే తన మీద ఏ చాకిరి పడుతుందోనన్న భయంతో బెంగళూరు వచ్చింది. సౌజన్య తన పనేమిటో తాను చేసుకుంటూ అత్తగారికి కావలసినవన్నీ శ్రద్ధగా అమర్చి పెట్టడం చేస్తుంది. నా వంట నేను చేసుకుంటానులే సౌజన్య, నీకెందుకు శ్రమ అంటుందే గాని అది కోడలి పట్ల ప్రేమ అనుకుంటే పొరపాటే. కోడలి చేతి వంట తినడం ఆవిడకు ఇష్టం ఉండదు. అత్తగారి మాటల్లోని అంతర్యాన్ని అర్థం చేసుకోలేని అమాయకురాలు కాదు సౌజన్య.
కోడలు ఆఫీస్కు వెళ్ళిపోగానే తను తనకు కావలసినట్లుగా వంట చేసుకునేది. అత్తయ్య భోజనం చేసేసి విశ్రాంతి తీసుకోండి, తోచకపోతే బోలెడు తెలుగు నవలలు బీరువా నిండా ఉన్నాయి, తీసుకొని చదువుకోండి. నాకు తెలుగు సాహిత్యం చాలా ఇష్టం, అందుకనే ఎక్కడ కనపడినా తెలుగు నవలలు కొనిపెడతాను. టీవీ పెట్టుకోండి, ఇంకా బోర్ అనిపిస్తే థర్డ్ ఫ్లోర్లో మీ గుంటూరు వాళ్ళే ఉన్నారు, వెళ్తూ ఉండండి అంటూ ఎంతో అభిమానంగా ఎన్నో జాగ్రత్తలు చెప్తూ ఆఫీస్కు వెళ్తుంది. ఆవిడకు పుస్తకాలు చదివే అలవాటు లేదు. పుస్తకాలు లోకజ్ఞానం ఇవ్వడమే కాదు, మనం మన కుటుంబ సభ్యులతోనూ బయట వారితోనూ ఎంత సంస్కారవంతంగా ప్రవర్తించాలో కూడా నేర్పుతాయి. గుంటూరులో ఆవిడకు చుట్టుపక్కల వారింటికి చేరి కబుర్లు చెప్పుకోవడం అలవాటున్నప్పుడు ఇంకా పుస్తకాలు చదువుకోవడం ఎందుకు? పుస్తకాలలో కంటే ఎన్నో ఆసక్తికర విషయాలు ఆ అమ్మలక్కల కబుర్లలో ప్రవాహంలో దొర్లిపోతుంటుంటే ముగింపు లేని ఆ కబుర్లు అలా సీరియల్లా సాగుతూనే ఉంటాయి. సౌజన్య అత్తగారికి ఎంత దగ్గర అవ్వాలని ప్రయత్నించినా ఆవిడ దూరంగానే ఉంటూ ఎప్పుడు చిన్న కోడలి వంటలను ఆమె స్వభావాన్ని మెచ్చుకుంటూనే ఉండేది. శైలజ అయితే ఈ కూర ఇలా చేస్తుందని, మైసూర్ పాక్ ఎంత బాగా చేస్తుందనో, ఆ అమ్మాయికి రాని వంట రాని పూజ అంటూ లేవని భట్రాజులా పొగుడుతూనే ఉంటుంది. శైలజ హోమ్ మేకర్, బాగా చేయొచ్చు, తను కూడా ఉన్నంతలోనే బాగా చేస్తుంది. కానీ అదే పనిగా వంటలు చేయడానికి తనకు టైం ఎక్కడా? ఆఫీస్లో పని పూర్తి అవ్వకపోతే వీకెండ్ కూడా తను ఆఫీస్ పనిని ఇంట్లో చేసుకోక తప్పడం లేదు. సాయంత్రం ఆఫీస్ నుండి సౌజన్య ఇంటికి రావడమే తడువు. ఈవిడ కిందకు వెళ్ళిపోతుంది. కాంప్లెక్స్లో ఒక పక్కన పార్క్, అక్కడ సిమెంట్ బెంచ్లు ఉంటాయి. ఆడవాళ్ళందరూ అక్కడ చేరి కబుర్లు చెప్పుకుంటారు. అక్కడ తెలుగు కుటుంబాల వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రోజు పద్మావతి అనే ఆవిడ కమలమ్మతో మాటలు కలుపుతూ, మీ అబ్బాయి సూరజ్ మా అల్లుడు ఇక్కడ బెంగళూరు ఆఫీస్లో కలిసి కొంతకాలం పనిచేశారట. అన్నట్లు మీ అబ్బాయి జేపీ నగర్లో విల్లా కొనబోతున్నట్లు అడ్వాన్స్ పే చేసినట్లు మా అల్లుడు ఆ మధ్య చెప్పాడు. ఎంతవరకు వచ్చిందేమిటి? 5-6 కోట్ల వరకు ఉంటుందట ధర. మీ కొత్త విల్లా ఎప్పుడు రెడీ అవుతుందంటూ ఆరాగా అడిగింది. అటువంటప్పుడు కమలమ్మకు విషయమేమి తెలియనప్పుడు ఏదో విధంగా హుందాగా ఆ టాపిక్ను కవర్ చేయడం పోయి, అటువంటి విషయాలు మనకు చెప్తారా పద్మావతి గారు? కొడుకు మనవాడైనా కోడలి దృష్టిలో మనం పరాయి వాళ్ళమేగా అంటూ, ఇదిగో ఇప్పుడు మీరు చెప్తేనే నాకు తెలిసిందంటూ కొంచెం నిష్ఠూరంగా ముఖం మార్చుకుంటూ జవాబిస్తూ అక్కడి నుండి వచ్చేసింది. దాని పర్యవసానమే సూరజ్ను నిలదీసి అడగడం. ఇంతవరకు సూరజ్ తన అక్క చెల్లెలికి చేసిన సాయం గురించి తనకు చెప్పలేదు. తన ఖర్చుల నిమిత్తమై వేణుకి ప్రతి నెల 25,000 పంపిస్తున్న విషయము తనకు తెలియదు. వేణు తనతో ఈ విషయం గురించి మాట మాత్రం కూడా అననే లేదు. ఎంత స్వార్థపరుడు వేణు! సూరజ్ సౌజన్య ఎంత సంస్కారవంతులు. తన అక్క చెల్లెలకు తమ్ముడికి ఇంత చేసినా తన పెద్ద కొడుకు పెదవి దాటలేదు. సౌజన్యలో ఎంత సహనం! మరొకరైతే వారు చేసిన పనులను ఎంతో ఆర్భాటంగా బయట అందరికీ గొప్పగా చెప్పేసుకునేవారు. అక్క చెల్లెలకు తమ్ముడికి ఈ రోజుల్లో సాయం ఎవరు చేస్తున్నారు? సూరజ్ సౌజన్య రాత్రి పగలు పనిచేస్తూ ఇలా కుటుంబానికి కూడా సాయం చేస్తున్నారు.
కిందటి సంక్రాంతి పండక్కి తనకు కుప్పడం చీర కొన్నానని చిన్న కోడలు శైలజ ఊరు ఊరంతా డప్పు వేసి మరీ చెప్పింది. మా అత్తగారి బాధ్యత మాదే కదండి. ఆవిడను మేము బాగా చూసుకోకపోతే లోకం మమ్మల్నే అంటుంది కదా. మేమే కదా ఆవిడ కేర్ టేకర్స్ మీ అంటూ అందరితోనూ అంటుంది. తను కూడా ఇన్నాళ్ళు ఆ అభిప్రాయంతోనే ఉంది. తనకి ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టినా ఆ అమ్మాయి చేసే ఆర్భాటం అంతా ఇంత కాదు. కానీ వాళ్ళు తన మీద ఖర్చు పెట్టేదంతా సూరజ్ డబ్బే కదా. ఎంత విచిత్ర మనస్తత్వాలనుకుంటూ విస్తుబోయింది. మర్నాడు సోమవారం పొద్దున్నే మైసూర్కి బయలుదేరుతున్న కొడుకుతో, ఒరేయ్ సూరజ్, నేను ఇంకా మీ ఇంటి నుండి ఎక్కడికి వెళ్ళను. నా స్థానం ఇక్కడేనని నిర్ణయించుకున్నాను. నా చివరి శ్వాస వరకు మీతోనే ఉండిపోతానురా సూరజ్. నేను పొరపాటుగా అన్న మాటలను మీ మనసులలో పెట్టుకోకండి. అమ్మ సౌజన్య, ఇన్నాళ్ళు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నా కళ్ళు తెరుచుకున్నాయి. చిన్నవాళ్ళు అయినా మీ ఇద్దరిలో ఎంతటి చక్కటి సంస్కారం. వెంటనే వెళ్ళి మీ పిల్లల్ని తీసుకువచ్చేయండి ఇక్కడకు. నేను చూసుకుంటాను నా మనవరాల్ని మనవన్ని అంటున్న తల్లి వైపు సంభ్రమాశ్చర్యాలతో చూశాడు సూరజ్. నిజమేనా అమ్మ, మా పిల్లలు మా దగ్గర లేరని అనుకుంటూ ఎంతో బెంగపడుతూ ఉంటాం. వచ్చే శుక్రవారం నేను వెళ్ళి పిల్లల్ని తెచ్చేసుకుంటాను. ఏమంటావు సౌజన్య అనగానే సౌజన్య ముఖంలో ఆనందం తొణికిసలాడింది. సౌజన్య ముఖంలో అత్తగారి పట్ల ఎనలేని గౌరవం తొణికిసలాడింది. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.